అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. డిటెక్టివ్ వాత్సవ్ PART -8. Vasanthi ఒంటరిగా ఉంటే ప్రాణానికి ప్రమాదమని రమేష్ భార్యని వాసంతిని తీసుకుని పుట్టింటికి వెళ్ళు అంటాడు శ్యామ్ సుందర్. సిటీకి 200 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది రమేష్ భార్య పుట్టిల్లు. మీడియం సైజు పట్టణం వంటిది ఆ ఊరు. పొలిమేర దగ్గర నుంచి ఆ ఊరి మధ్యలో ఉన్న శివాలయం వరకు ఆమె పుట్టింటి వారి హవానే చెల్లుబాటు అవుతుంది. వారికి తెలియకుండా ఏ పని అక్కడ జరగదు. వాళ్ళ అనుమతి లేకుండా ఒక్క పురుగు కూడా ఆ ఊళ్ళో అడుగు పెట్టదు. అటువంటి ప్రదేశంలో వాసంతిని ఎవరూ ఏమీ చేయలేరని శ్యామ్ సుందర్ ఆలోచన. వాసంతి కరెక్ట్గా చెప్పింది. వారాసిగూడలో ఉన్న బిల్డింగ్ మీదే నాకు అనుమానం అన్నాడు శ్యామ్ సుందర్. వాసంతిని ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో అడిగిన తర్వాత మనం కూడా అక్కడికి పోయి వద్దాం అంటాడు వాత్సవ్. అతను ఆ మాటలు చెప్తున్న సమయంలోనే పోలీస్ బూట్లను టకటకలాడించుకుంటూ లోపలికి వచ్చాడు ఇన్స్పెక్టర్ రమేష్. నాకు బ్లాక్ అంబాసిడర్ ఆచూకీ దొరికింది అని వస్తూనే చెప్పాడు రమేష్. బ్లాక్ అంబాసిడర్ కారు ఇక్కడిదే, ఈ సిటీలోనే రిజిస్టర్ అయింది. నిన్న రాత్రి థియేటర్ దగ్గర పార్కు చేసిన దాన్ని దొంగలించబడ్డారు. ఓనర్ నిన్న రాత్రే పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ కూడా చేశాడు. నువ్వు చెప్పదలుచుకున్నది ఇదేనా అని అడిగాడు వాత్సవ్. ఇవన్నీ నీకెలా తెలుసు అడిగాడు ఇన్స్పెక్టర్ రమేష్. మాకు మంత్రాలు వచ్చు, ఇటువన్నీ మాకు ముందుగానే తెలిసిపోతాయి అన్నాడు శ్యామ్ సుందర్. అన్నయ్య వాసంతిని తీసుకుని నన్ను మా ఊరు వెళ్ళమంటున్నాడు, వెళ్ళనా అని అడుగుతుంది రమేష్ భార్య. నాకు నీతో ఒక తలనొప్పి తగ్గుతుంది. ఇంటికి వెళ్ళి ప్రయాణానికి రెడీ అవుతూ ఉండు. కానిస్టేబుల్ని పంపి వాసంతి పేరెంట్స్ని కూడా మన ఇంటి దగ్గరికి తీసుకురమ్మని చెప్తాను అంటాడు రమేష్. వాసంతిని సేఫ్ ప్లేస్లో పంపించే ఆలోచన అదిరిపోయింది. ఆమెకు ఏదైనా జరుగుతుందేమో అన్న టెన్షన్ లేకుండా మన పని మనం చేసుకోవచ్చు. ఇప్పుడేం చేద్దాం అని అడుగుతాడు ఇన్స్పెక్టర్ రమేష్. వారాసిగూడలో భగవాన్ దాస్ బిల్డింగ్ అనే పేరు గల బూత్ బంగ్లా ఒకటి ఉందంట. వాసంతిని నువ్వు సేఫ్గా అవతలికి పంపిస్తే మేము దాని దగ్గరికి పోయి వస్తామన్నాడు వాత్సవ్. నేను తప్పకుండా ఆ పని చేస్తాను, మీరు దాని గురించి మర్చిపోయి మీ పని చేసుకోండి అని రమేష్ అనేసరికి అక్కడి నుండి బయలుదేరుతారు ఇద్దరు. చాలా ప్రమాదమని తెలిసి కూడా సింగూర్ నుంచి సిటీలోకి వచ్చాడు బాజీమయ్య. నలుపు రంగు జర్కిన్ వేసుకుని జర్కిన్ వెనుక భాగంలో ఉండే మఫ్లర్ను ముసుగు మాదిరి తలకు తగిలించుకుని రైల్వే స్టేషన్ ఎదుట ఒక ఆటోలో కూర్చున్నాడు.
తెల్లవారిన తర్వాత 2 గంటలకి స్టేషన్లో నుంచి బయటికి వచ్చాడు శ్రావణ్ దాదా. అడుగో ఆటోలో కూర్చున్నాడు బాజీమియా. బాజీమియాని చూపిస్తూ చెప్పాడు శ్రావణ్ దాదా సహచరుడు. తను కూర్చున్న ఆటోని దగ్గరికి పిలిచి అందులో శ్రావణ్ దాదాను కూర్చోబెట్టి ఆటో వాడికి ఒక అడ్రస్ చెప్పాడు బాజీమియా. ఏంటి బే, నువ్వు మాతో రావటం లేదా? ఆశ్చర్యంగా అడిగాడు శ్రావణ్ దాదా. వీడు మిమ్మల్ని దించిన చోట 10 నిమిషాలు వెయిట్ చేయండి, నేను వచ్చి కలుసుకుంటా అని చెప్పి ఆటోని పంపించేశాడు బాజీమియా. ఇంకో ఆటోలో తను స్టేషన్ నుంచి 2 కిలోమీటర్ల దూరం పోయాడు. తన వెనక అనుమానించదగ్గ జనం ఎవరూ కనిపించటం లేదని నిశ్చయం చేసుకుని అక్కడ ఆ ఆటోను వదిలేశాడు బాజీమియా. ఒక ఖాళీ ప్రదేశంలో పార్కు చేయబడి ఉంది బాజీమియా వాహనం. స్టీరింగ్ ముందు కూర్చొని ఓపికగా వెయిట్ చేస్తున్నాడు అతని డ్రైవర్. శ్రావణ్ దాదా బుల్బుల్ రెస్టారెంట్ దగ్గర ఉంటాడు, త్వరగా పోనీ అంటూ కాలింలోకి ఎక్కాడు బాజీమియా. వెంటనే కదిలింది. అసహనంగా ఎదురు చూస్తున్న శ్రావణ్ దాదాని సగౌరవంగా కారు లోపల కూర్చోమని పిలిచి కూర్చోపెట్టాడు బాజీమియా. బాజీమియా శ్రావణ్ దాదా అలా మాట్లాడుకుంటూ కారులో బాజీమియా ఉండే రహస్య ప్రదేశానికి వెళ్తారు. రోజు సాయంత్రం 4 గంటల ప్రాంతంలో వారాసిగూడ భగవందాస్ బిల్డింగ్ దగ్గరికి వచ్చిన వాత్సవ్ శ్యామ్ సుందర్ రాత్రి గడిచి తెల్లవారిన తర్వాత కూడా కూర్చున్న చోటు నుంచి కదలకుండా ఆ గెస్ట్ హౌస్నే గమనిస్తూ ఉంటారు. అది పాతకాలపు బూత్ బంగ్లా. మొత్తం 200 దాకా గదులు ఉంటాయి అని వాళ్ళు చూస్తూ అనుకుంటూ ఉంటారు. ఎంతసేపు చూసినా ఎంత సీరియస్గా గమనించినా ఆ బిల్డింగ్లో ఎటువంటి కదలికలు మనకు కనిపించటం లేదు. తెగించి లోపలికి పోతే ఎలా ఉంటుంది అని అడిగాడు వాత్సవ్. లోపలికి పోవటం అంటే దెబ్బ తినటమే అని అనిపిస్తుంది అంటాడు శ్యామ్ సుందర్. 10 నిమిషాల తర్వాత బాగా ఆలోచించి అక్కడ కూర్చోవటం వల్ల ప్రయోజనం లేదు అని అక్కడి నుండి లేచి బిల్డింగ్ ముందు భాగం వైపు జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వెళ్తున్నారు. శ్యామ్ సుందర్ తెలియకుండా ఒక చిన్న వైరును తొక్కుతాడు. వెంటనే శ్యామ్ సుందర్కు చెమటలు పట్టేశాయి. బాజీమియా వాళ్ళ గెస్ట్ హౌస్ ముందు కూడా అలాంటి వైరు తగలటం వల్లే ఒక్కసారిగా పొగ వచ్చి అతను కళ్ళు తిరిగి పడిపోయేలా జరిగింది. ఇప్పుడు కూడా అలాంటి పొగ ఏమైనా వస్తుందేమో, లేక బాంబులు పేలుతాయేమోనని వాత్సవ్ను తీసుకుని వెనక్కి పరిగెత్తాడు. కానీ అక్కడ అటువంటివేమీ జరగలేదు. అది గమనించిన కాసేపటికి భవనం లోపల నుంచి గదిలోకి వెంటరవుతారు. ముఖద్వారాన్ని దాటి ముందు గదిలోకి పోయి ఎగిరి వెనక్కి దూకాడు వాత్సవ్. గెట్ బ్యాక్, గెట్ బ్యాక్ అని శ్యామసుందర్ని హెచ్చరించాడు.
వాత్సవ్ కూడా వెనక్కి జంప్ చేస్తూ ముందుకు చూసిన శ్యామ్ సుందర్కి కనిపించాయి లెక్క పెట్టడానికి కూడా వీలు లేనన్ని పాములు. పాములు అవి కాటు వేస్తే ప్రాణాలు పోయే విషం నిండిన తాచు పాములు. ఇన్ని పాములు ఒకే చోట ఉండటం చాలా ఆశ్చర్యకరం. వీటిని ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చారు? నా ఊహకే అందటం లేదు అంటూ అన్నాడు శ్యామ్ సుందర్. ఇవి ఇంకో చోటు నుంచి తీసుకురాబడినట్లు నేను అనుకోవటం లేదు. వాటిని కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయి అన్నాడు వాత్సవ్. శరీరం జలదరిస్తున్నా వెనక్కి పోకుండా అలాగే నిలబడి నిశితంగా పాముల్ని అబ్జర్వ్ చేశాడు శ్యామ్ సుందర్. నీ అభిప్రాయం ఏమిటో సూటిగా చెబితే నేను విని సంతోషించాను. డొంక తిరుగు మాటలు వద్దు అన్నాడు శ్యామ్ సుందర్. సరే అని తల ఊపుతూ, చాలా కాలంగా బహుశా సంవత్సరాలు తరబడి ఈ బిల్డింగ్లోనే ఎక్కడో కాపురం పెట్టి ఉన్నట్లు నాకు అనిపిస్తుంది. ఎండ ఎలా ఉంటుందో వాటికి తెలియదు. ఇవి అసలు ఈ బిల్డింగ్ని దాటి బయటికి పోయి ఉండవు అని తన అభిప్రాయాన్ని తెలియజెప్పాడు వాత్సవ్. పాడుబడిన బిల్డింగ్ ఇది. దీని ఓనర్లు అబ్రాడ్లో ఉంటారు. కంటికి ఇంపుగా ఉండే ఖాళీ స్థలం ఏదైనా కంటపడితే సామాన్యుల దగ్గర నుంచి రాజకీయ నాయకుల వరకు కబ్జా చేయడానికి ట్రై చేస్తున్న కాలం ఇది. అటువంటిది ఇంత పెద్ద బిల్డింగు, దాని చుట్టూ ఉన్న ఖాళీ స్థలం ఇంతవరకు ఎందుకని కబ్జాకి గురవ్వలేదు అని అనుకుంటగానే శ్యామ్ సుందర్కి మెదడులో ఒక ఆలోచన వస్తుంది. ఎవరైనా ఇక్కడికి వస్తే ఈ పాములు వాళ్ళని భయపెట్టి పంపించినట్టున్నాయి, అందుకనే ఈ బిల్డింగ్ ని కబ్జా చేయలేదు అంటాడు శ్యామ్ సుందర్. నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ అని మరి ఇన్ని పాములు ఈ ప్రదేశంలో సెటిల్ అవడానికి గల కారణమే ఏమై ఉంటుంది అన్నాడు వాత్సవ్. అది నిజమే. అన్ని పాములు ఆ ప్రదేశంలో, అది ఒకప్పుడు ఏదో ఒక రాచరిక వ్యవస్థ చెందిన కుటుంబంలో నివసించిన బిల్డింగ్లో ఎందుకున్నాయి? ఎందుకు ఈ బిల్డింగ్ని వదిలేసి అడవిలోకి పాములు వెళ్ళలేదు అంటాడు శ్యామ్ సుందర్. పూర్వకాలంలో శత్రువుల దాడులకు బెదిరి తమ సంపదను అమూల్యమైన భూమిలో భద్రపరిచే అలవాటు అప్పటి జనాలకు ఉండేది. తమ సంపదను దాచిపెట్టిన ప్రదేశంలో పెద్ద పెద్ద చెదల పుట్టలు పెరిగేందుకు కావాల్సిన ద్రవాలను, ద్రావకాలను ఏదో ఒకదాన్ని చల్లేవారట. పుట్టలు బాగా పెద్దవైన తర్వాత 2-3 పాముల్ని తెచ్చి వదిలేవారు అని వివరించాడు వాత్సవ్. ఆ మాటలకి అంటే 1-2 పాముల్ని ఇక్కడ వదిలేస్తే అవి ఒక సంతానాన్ని వృద్ధి చేసుకుని ఇన్ని పాములయ్యాయంటావా, అంతేనా అని అడుగుతాడు శ్యామ్ సుందర్. అవును, అంతే అయి ఉండవచ్చు. కానీ మనం ఇప్పుడు తేలాల్సిన పాయింట్ ఏమిటంటే ఇవన్నీ ఎటువంటి సంపదను కాపలా కాస్తున్నాయి? ఆ సంపద ఈ బిల్డింగ్లో ఎక్కడుంది?
ఈ విషయం మన ఇద్దరికైనా తెలిసింది లేక చాలా మందికి తెలుసా అని అంటాడు శ్యామ్ సుందర్. దానికి వాసంతిని బ్లాక్ అంబాసిడర్తో గుద్దిన వ్యక్తి ఈ బిల్డింగ్ పేరు చెప్పాడు అంటే అతనికి ఈ పాముల గురించి తెలుసు. ఎక్కడో హాయిగా నిద్రపోతుంటే బలవంతంగా లేపే మార్గం కూడా అతనికి తెలుసు అంటాడు వాత్సవ్. అదేంటి, ఎలా తెలుసు అని అంటాడు శ్యామ్ సుందర్. అదే మనం తొందరలో వచ్చిన మెటల్ వైర్, దాన్ని మనం ప్రెస్ చేసిన తర్వాతే ఈ విషసర్పాలన్నీ బయటికి వచ్చాయని నాకు సందేహం అని అంటాడు వాత్సవ్. సరే అయితే మన ఇద్దరం వెనక్కి వెళ్ళి ఆ వైరు ఎక్కడి వరకుందో గమనిద్దామని శ్యామ్ సుందర్ వాత్సవ్ ఒకరి వెనకాల ఒకరు అరేంజ్ చేసి ఉన్న వైరు దగ్గరికి పోయి వెనక్కి చూశారు ఇద్దరు. ఆ పాములు గుమ్మాల దగ్గరే ఆగి రైలింజన్ మాదిరి బుసలు స్టార్ట్ చేశాయి. వాటిని గురించి ఆలోచించడం టైం వేస్ట్. నా ఊహగాని నిజమైతే అవి గుమ్మాల్ని దాటి బయటికి రావు అన్నాడు వాత్సవ్. చెత్తా చెదారాల కింద కంటికి కనిపించకుండా పరిచి ఉంది ఆ వైరు. ఒత్తిడి తగిలితే ఎక్కడో అరేంజ్ చేయబడి ఉన్న ఏదో మిషన్ను యాక్టివేట్ చేస్తున్నట్లుగా ఉంది. అది ఎందుకో ఆ విధంగా అరేంజ్ చేయబడిందో తెలుసుకుంటే తప్ప ఈ పాముల మిస్టరీ సాల్వ్ అవ్వదు. వంచిన తల పైకి ఎత్తకుండా ముందుకు నడిచాడు శ్యామ్ సుందర్. బిల్డింగ్ ముందు భాగంలో నుంచి వెనక భాగంలోకి ఉంది ఆ వైరు. వెనక భాగంలో ఉన్న ఒక పెద్ద ద్వారంలో నుంచి లోపలికి పోతున్నది ఆ వైరు. తలుపులు లేవు ఆ ద్వారానికి. జాగ్రత్తగా ఉండు, ఇక్కడి నుంచి మనం చాలా క్లోజ్గా ఫాలో అవ్వాలి అని అంటాడు వాత్సవ్. సరే అంటూ అడుగులో అడుగు వేస్తూ లోపలికి పోయాడు శ్యామ్ సుందర్. స్టోర్ రూమ్ వంటి గది. అందులో నుంచి ఇంకో గదిలోకి పోతుంది ఆ వైరు. 2 క్షణాలు తటపటాయించి ముందుకు నడిచాడు శ్యామ్ సుందర్. అవతి గదిలోకి వెళ్ళిన అడుగుపెట్టిన మరుక్షణం కనిపించింది ఆ గదిలో నుండి అండర్ గ్రౌండ్ లో ఇంకొక గదికి మార్గం. అవి ఆ ప్రదేశంలో నుంచే బయటికి వచ్చుంటాయి, సందేహం లేదు అంటూ పరిశీలనగా చూస్తూ అన్నాడు వాత్సవ్. లోపల గదిలో నుండి పాములు హాయిగా ఆనందంగా పైకి రావడానికి వీలుగా పొడుగాటి వెదురు బద్దల మాదిరి ఇటుక సున్నం ఉపయోగించి చేసిన మెట్ల మార్గం ఉంది. అంతేకాకుండా మనిషి దిగడానికి వీలుగా సన్నటి మెట్లు కూడా ఉన్నాయి. కింద గదిలోకి వెళ్ళి అక్కడ ఏముందో చూద్దామని మొదటి మెట్టు మీదికి దిగుతాడు శ్యామ్ సుందర్. వెంటనే పైకి వచ్చిన పాములు వెనక్కి వస్తే తమ గది ఏమిటి? వాటితో పాటు పైకి రాకుండా లోపల ఇంకా ఏమైనా పాములు ఉండిపోయాయా వాటిని ఎదుర్కోవటం ఎలా అని మెట్టు మీదే నిలబడిపోయి శ్యామ్ సుందర్ ఆలోచిస్తూ ఉంటాడు. నెమ్మదిగా భుజం మీద చెయ్యి వేసి తట్టాడు వాత్సవ్. ఎటువంటి ప్రమాదం ఎదురవుతుందో తెలియదు, వెనక్కి వెళ్ళిపోదామా అని అడిగాడు. లేదు, వెనక్కి వెళ్ళటం అన్న మాట జరగదు. ఈ దరిద్రపు గొట్టు పాములకి నేను భయపడతానా? ముందుకే పోదాం, వెనక్కి నువ్వు అంటూ గబగబా మెట్లు దిగాడు శ్యామ్ సుందర్. 2 నిమిషాలు పట్టింది అడుగు భాగాన్ని చేరుకోవడానికి. భవనం ముందు భాగంలో నుంచి సూటిగా చక్కగా వచ్చిన వైరు అక్కడ నిలబెట్టిన ఒక పెద్ద రేకు పెట్టెకు అటాచ్ చేయబడి ఉంది. వైరు మీద ప్రెషర్ పడగానే పెట్టెకున్న 2 రంధ్రాలు ఆటోమేటిక్గా తెరుచుకునే అరేంజ్మెంట్ అక్కడ చేయబడి ఉంది. ఆ పెద్ద రేకు డబ్బాని కదిలించేసరికి ఒక్కసారిగా అక్కడి నుంచి పొగ బయటికి వచ్చింది. ఆ పొగ వల్ల వాత్సవకి శ్యామ్ సుందర్కి ఏమీ ప్రమాదం కలగలేదు. కానీ వాళ్ళకు అర్థమైంది ఏంటంటే ఆ పొగ బయటికి వచ్చినమ్మటే ఆ పొగను పీల్చలేక పాములన్నీ ఆ సొరంగ మార్గంలో ఉన్న గది నుండి బయట గదికి గుమ్మం వైపుకు వచ్చాయి అని మాత్రం అర్థమయ్యింది. ఈ ప్రదేశంలో ఏదో ఒక రహస్యం దాచిపెట్టి ఉంటుంది, మనం వెతికితే తప్ప అదేమిటో తెలియదు అంటాడు వాత్సవ్. మనం ఆ పనిలో ఉన్నప్పుడు పాములు తిరిగి వస్తే ఎలా అని కాసేపు ఆలోచిస్తాడు శ్యామ్ సుందర్. తర్వాత ఒక ఆలోచన వచ్చిన వెంటనే ఆ రేకుల డబ్బా మిషన్ను 20 కేజీల దాకా బరువు ఉంటుంది. దాన్ని ఎత్తుకొని పైన ఉన్న గదిలో పెట్టి మళ్ళీ ఒకసారి నొక్కి వస్తాడు. అప్పుడు పాములు గాని తిరిగి వస్తే అక్కడ మిషన్ నుండి వస్తున్న పొగ కారణంగా లోపల గదిలోకి రాలేవు అని శ్యామ్ సుందర్ ఆలోచన. అలా పెట్టి వచ్చిన తర్వాత శ్యామ్ సుందర్ వాత్సవ్ ఆ గది మొత్తాన్ని నిదానంగా వాళ్ళ ఫోన్లలో ఉన్న టార్చ్ లైట్ ఆన్ చేసి గోడలను నిశితంగా పరిశీలిస్తారు. ఒక గోడ మీద వృత్తాకారంలో 12 పెట్టెలు అమర్చబడి ఉంటాయి. ప్రతి పెట్టెలోనూ ఒక బొమ్మ ఉంటుంది. అది చూస్తే మన రాశి చక్రాల్లా అనిపిస్తాయి. కర్కటకము, ధనుస్సు, కన్యరాశి, అలా ప్రతి రాశికి ఒక బొమ్మలాగా అనిపించింది ఆ వృత్తం. వెళ్ళి శ్యామ్ సుందర్ ఆ బొమ్మలని పట్టుకున్నాడు. చెయ్యి పెట్టిన వెంటనే శ్యామ్ సుందర్కి అర్థమైంది, కదులుతుంది, గట్టిగా ప్రెస్ చేస్తే లోపలికి వెళ్తుంది. నొక్కి చూడనా అన్నాడు వాత్సవని. మనం చూసినన్ని పాములన్నీ ఈ విచిత్రాన్నే కాపలా కాస్తూ ఉన్నట్లయితే ఇందులో కూడా ఏదో ఒక ప్రమాదం తప్పకుండా ఉండే ఉంటుంది. ముందు గది మొత్తం పరిశీలనగా చూడు, ఆ తర్వాత ఏదీ కుదరకపోతే అప్పుడు నొక్కుదామంటాడు వాత్సవ్. ఆ గోడను పరిశీలనగా చూసేసరికి గోడలో పెద్ద పెద్ద రంధ్రాలుంటాయి. దూరం నుంచి చూస్తే అవి డిజైన్ మాదిరి కనిపిస్తూ అలా అరేంజ్ చేయబడి ఉన్నాయి.
ఈ రంధ్రాల్లోనే పాములు కాపురాలు పెట్టి పిల్లల్ని కని హ్యాపీగా కాలం గడిపేస్తున్నాయి అంతే కదూ అని అడిగాడు శ్యామ్ సుందర్. అవును, పావురాళ్ళకి గూళ్ళు కట్టినట్టు పాములకి కూడా గూళ్ళు ఏర్పాటు చేశారు అని గోడలను మరింత నిశితంగా చూస్తూ అన్నాడు వాత్సవ్. ఇక ఆ వృత్తము 12 బొమ్మలు తప్పించి ఆ గదిలో ఏమీ లేకపోవటంతో జరిగిందేదో జరిగేసే, నువ్వు ఎలాగూ ధనుసు బొమ్మ మీద చెయ్యి ఉంచావు కాబట్టి ధనుసు బొమ్మను నొక్కు అంటాడు వాత్సవ్. నొక్కుతున్నా వాత్సవ్ జాగ్రత్త అని చెప్పి గట్టిగా నొక్కాడు శ్యామ్ సుందర్. అలా గట్టిగా నొక్కినమ్మటే స్ప్రింగు మాదిరి లోపలికెళ్ళి పైకి వచ్చింది ఆ బొమ్మ. తొందరగా నేల మీద పండుకు అని అరిచాడు వాత్సవ్. కేవలం ఒక్క సెకండ్లోనే శ్యామ్ సుందర్ వంగటం లేటవటం కారణంగా ఒక బాణం తన ఎడమ చెవిని రాసుకుంటూ పోయి ఎదుట ఉన్న గోడలో దిగబడిపోయింది. చెవును రాసుకుపోవటం వల్ల శ్యామ్ సుందర్కి కొంచెం నొప్పి కలిగింది. ఒక్క సెకండ్ లేట్ అయింది కాబట్టి సరిపోయింది, అదే ఒక్క నిమిషంగా లేట్ అయ్యుంటే నా చెవి మొత్తం పొయ్యుండేది అని చెవి రుద్దుకుంటూ అన్నాడు శ్యామ్ సుందర్. అంతేకాకుండా ధనుసు బొమ్మని నొక్కితే బాణం వచ్చి మీద పడింది, అదే కన్య బొమ్మని నొక్కితే ఎవరైనా కన్యలు వచ్చి మీద పడతారా అని అంటాడు శ్యామ్ సుందర్. కన్యలు పడతారో పడరో తెలియదు గాని స్వర్గంలో ఉండే అప్సరసల దగ్గరికి పోత్రం ఖాయం. ఈ బొమ్మలన్నిటిలో ఏదో ఒక ప్రమాదం అటాచ్ చేయబడి ఉన్నట్లు ఉంది అన్నాడు వాత్సవ్. అయితే ఇప్పుడేం చేయాలి అంటాడు శ్యామ్ సుందర్. కాసేపు ఆగు, ఆలోచిద్దాం అని ఆలోచనలో పడతాడు వాత్సవ్. శ్యామ్ సుందర్ వాత్సవ్ అసలు ఆ గదిలో ఏ సంపద భద్రపరిచిందో తెలుసుకోగలరా? ఇది మీకు తెలియాలి అంటే డిటెక్టివ్ వాత్సవ్ తరువాయి భాగం వినాల్సింది. తరువాయి భాగం పార్ట్ 9.